ఓం నమో నారాయణాయ. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇవాళైతే మనం నెల్లూరులోని శ్రీ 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 తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయానికి అయితే విచ్చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఇవాళ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర వాకిలి దర్శనం ఎందుకు చేసుకోవాలి అనేది, అలాగే ఈ ఆలయ విశేషాలు, ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్ల గురించి ఇవాళ తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం రండి.
ఇప్పుడైతే నరసింహాచార్యులు గారు మన ముందున్నారు. వారి మాటలో మరిన్ని విశేషాలు. నమస్తే స్వామి, ఇంతకీ ఈ వైకుంఠ ఏకాదశి అంటే ఈ ముక్కోటి ఏకాదశి ఏదైతే ఉందో ఈ రోజున ఉత్తర వాకిలి దర్శనం ఎందుకు చేసుకోవాలి?
మనకందరికీ సంవత్సరానికి 365 రోజులు. దేవతలకు దేవమానం ప్రకారంగా సంవత్సరం అనేటువంటిది ఒక్కరోజు. 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి. అందులో ఇప్పుడు దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వచ్చేటువంటి సమయం ఇది. బ్రాహ్మ్య ముహూర్తంలోకి వస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే అంతకుముందు కర్కాటక సంక్రమణంలో జూలైలో వస్తుంది శయన ఏకాదశి అని స్వామివారు నిద్రలోకి వెళ్ళారు. స్వామి నిద్రలో నుంచి మేలుకుంటున్నారన్నమాట. ఉత్థాన ఏకాదశి. ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి రోజున తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు అరుణోదయ కాలంలో బ్రాహ్మ్య ముహూర్తంలో పరమపదంలో ముక్కోటి దేవతలకు కూడా స్వామివారు దర్శనమిచ్చారు. ఆ దర్శనమిచ్చారనేటువంటి దాన్ని పురస్కరించుకుని అన్ని శ్రీవైష్ణవ దేవాలయాల్లోనూ కూడా ఉత్తర ద్వారంలో శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు. ఇది ఒక అనుకరణ ఉత్సవం లాంటిది. అంటే ఎవరైతే ఈ ఉత్తర ద్వార దర్శనం చేస్తారో వారందరికీ కూడా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని మన యొక్క శాస్త్రవాక్కుగా అనుకోవచ్చు. తర్వాత గోదాదేవి ఆచరించినటువంటి తిరుప్పావై వ్రతంలో, ధనుర్మాస వ్రతంలో ఈ రోజున 7వ పాశురం కీషికీశన్రంగ్ ఆనచ్చాత్తన్ కలంద పేసిన పేచ్చిరవం కేట్టిలయో పేయి పెణ్ణే. అంటే గోపికలందరూ కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని చెయ్యాలి అని ఒక నిశ్చయాన్ని తీసుకున్నారు. కృష్ణుణ్ణి పొందడమే ఈ వ్రతం యొక్క ప్రధాన ఉద్దేశ్యం కాగా, గోపికలందరూ కూడా ఒకరిని ఒకరు లేపుకుంటూ అందరూ కలిసి కృష్ణ పరమాత్మ ఇంటికి వెళ్ళబోతూ ఉన్నారు. అందులో ఈరోజు ఒక గోపబాలికను మేలుకొలుపుతున్నారు.
కీసికీశన్రంగు ఆనైచాత్తన్, కీచు కీచుమని పక్షులన్నీ కూడా భారద్వాజ పక్షులు అంటారు. ఆ భారద్వాజ పక్షులన్నీ కూడా కూతలు కూస్తున్నాయి. ఓ చెలి, ఇంకా నిద్రపోతూ ఉంటే ఎట్లా అంటే పక్షులన్నీ కూడా మేల్కొనింది, నువ్వు వెంటనే లేయి. ఇంకా కూడా ఆవిడ లేయలేదు. కలంద పేసిన పేచ్చిరవం కేట్టిలయో పేయిపెణ్ణే వాసనరంగుడలాచ్చియర్ మత్తినాల్ ఓషైపడుத்த తైరరవం కేట్టలయో. మరొక్క విషయం ఏంటంటే ఆ గొల్లపల్లెలో ఉన్నటువంటి గొల్ల స్త్రీలందరూ తెల్లవారుజామున్నే లేచి కవ్వాలతో పెరుగు చిలుకుతూ ఉన్నారు. ఆ పెరుగు చిలికేటువంటి శబ్దం నీకు వినరాలేదా అమ్మా? ఒకటోది, భారద్వాజ పక్షులన్నీ కూడా నిద్ర మేలుకొని మేతకని వెళుతూ ఉన్నాయి, అవి కూచితములు చేస్తూ ఉన్నాయి. రెండవది, గొల్లపల్లెలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా, తరుణీమణులందరూ కూడా పాలు పెరుగు చిలుకుతున్నారే, ఆ పెరుగు చిలికేటువంటి శబ్దం వినరాలేరా? అంతేకాదట, ఆ పెరుగు చిలికేటువంటి సందర్భంలో తైరరవం కేటిలయో, ఆ స్త్రీలు చిలుకుతూ ఉంటే ఆ మెడలో వేసుకున్నటువంటి మంగళసూత్రం, అచ్చుసూత్రం, కూర్మసూత్రం అనేటువంటి మంగళసూత్రాన్ని ధరించి ఉన్నారే, అది గల్లు గల్లుమని అంటూ ఉందంట. ఇది మూడవ రకమైనటువంటి శబ్దం. ఈ విధంగా ఈ మూడు శబ్దాలు వినబడ్డం లేదా? ఇది వినబడినా కూడా నువ్వు ఇంకా నిద్రపోతున్నావా అని ఆ బాలికను లేపుతూ ఉన్నారు. నీ కేట్టే కిడత్తియో, ఇంకా విని కూడా ఏ బాలిక నువ్వు పడుకొని ఉన్నావా? కేశవనెప్పాడవం. అయితే వెంటనే అమ్మాయి లేచింది. అయితే మరి మీరందరూ నన్ను లేపుతున్నారే, నేను లేచి ఏం చేయాలి? కేశవనెప్పాడవం, ఆ కేశవుణ్ణి శ్రీమన్నారాయణుణ్ణి మనం అందరం కలిసి పాడుదాం రా అని గోపికలందరూ కూడా నిద్రపోతూ ఉండేటువంటి ఒక అమ్మాయిని లేపడమే ఈనాటి పాశురంలోని ప్రధానమైన అర్థం. కానీ ఒక చిన్న మాట, ఈ పాశురంలో ఒక విశేషమైనటువంటి ధ్వన్యార్థం ఉంది. ఆ ధ్వన్యార్థం అనేది ఏంటంటే నేరుగా కనబడదు, సంకేతంగా ఉంటుంది. శ్రీ వైష్ణవ సంప్రదాయానికే మూలకందమైనటువంటిది ఏంది అంటే తిరుమంత్రం, ద్వయం, చరమశ్లోకం అనేటువంటి మూడు మహామంత్రములను ఆచార్యుడి ద్వారా, గురువు ద్వారా ఉపదేశం పొందటమే శ్రీ వైష్ణవ సిద్ధాంతం.
ఆ మూడు మంత్రములను ఇక్కడ మూడు శబ్దములుగా చెప్తూ ఉన్నారు. తిరు అష్టాక్షరీ మంత్రం, రెండవది ద్వయమనేటువంటి మంత్రం, మూడవది చరమశ్లోకం అనేటువంటి మంత్రం. ఈ మూడు మంత్రాలే మనకందరికీ కూడా ఉత్తారకములైనటువంటివి. అష్టాక్షరీ మంత్రం ద్వారా ఈ చేతనాచేతనములలో అన్నిట్లల్లోనూ శ్రీమన్నారాయణుడు ఉన్నాడు అని చెప్పడం. రెండవ మంత్రం కేవలం స్వామిని కాదు, అమ్మవారితో చేరినటువంటి స్వామినే మనమందరం ఉపాసించాలి అనేటువంటి విషయాన్ని చెప్తుంది. మూడవ మంత్రంలో చరమశ్లోకం అనేటువంటి దాంట్లో సర్వధర్మాన్ పరిత్యజ్య, ఇతరములైనటువంటి ఏ ఉపాయములు మనకు అక్కర్లేదు, వాడే రక్షకుడు, వాడే మనల్ని కాపాడుతాడు అనేటువంటి ఆర్తితో భావంతో వాణ్ణి శరణాగతి చేయడమే మనకందరికీ ఉపాధేయం. ఇటువంటి మహామంత్రముల యొక్క సారాన్ని ఈనాటి పాశురంలో ధ్వన్యార్థంగా చెప్పబడి ఉంది.
ఇప్పుడైతే మన ముందు తల్పగిరి రంగనాథ స్వామి వారి ఆలయ చైర్మన్ గారు ఉన్నారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు. అయితే ఈ దేవాదాయ శాఖ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఈ ఆలయంలో ఇవాళ ప్రత్యేకంగా ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
శ్రీ రంగనాథ పరబ్రహ్మణ నమః. ఈనాడు ముక్కోటి ఏకాదశి. భక్తులందరికీ కూడా శ్రీరంగనాథుడిని చూసినట్టుగా నెల్లూరు రంగనాథ స్వామిని తలంచుకొని ఆ స్వామి యొక్క వైకుంఠ ద్వార దర్శనం అంటే ఉత్తర ద్వార దర్శనం దాదాపుగా 10-30 రోజులు జరిగే ఈ యొక్క మన రాపత్తు పగులుపత్తు ఉత్సవాలను అనుసరించి 11వ రోజైన ముక్కోటిని ఏకాదశిగా ఆ యొక్క పర్వదినం స్వామి యొక్క సన్నిధిని ఆ ద్వారంని ప్రత్యేకించి చాలా చాలా పుణ్యప్రదమనే ఆలోచనతో భక్తులందరూ కూడా అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవస్థానం యొక్క పురాణ చరిత్ర చూస్తే అనేక మంది భక్తులు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ యొక్క పరంపరగా వస్తూ ఆ యొక్క దైవం యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఈ యొక్క నెల్లూరు నగరానికి ఒక తలమానికంగా ఉంటున్న ఈ దేవస్థానం అతి ప్రాచీనమైనది. అలాగే ఈరోజు నిన్నటి రోజున నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది ధర్మకర్తల మండలిగా. మరి అలాంటి సందర్భంగా ఈరోజు ఇక్కడున్న ఈవో గారు అలాగే పూర్వపు చైర్మన్ అతని యొక్క ఆలోచనలతో మేము కూడా వారి యొక్క ఆలోచన ప్రకారంగా నడుస్తూ ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా అందరం కలిసి సమిష్టిగా చేస్తూ వచ్చాం. మరి భక్తులకి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. మధ్యలో పిల్లలు కానీ పెద్ద వృద్ధులు కానీ ఇట్లాంటి వ్యక్తులు ఉన్నప్పుడు మేము జాగ్రత్తగా వాళ్ళని మరొక లైన్ ద్వారా తీసుకెళ్ళి వారికి అవసరమైన మధ్యలో ఎవరికైనా వాటర్ కానీ ఇంకేదన్నా అవసరాన్ని కూడా మేము కనిపెట్టి దాని యొక్క విషయాన్ని మేము పూర్తిగా గమనిస్తూ భక్తులకి ఆ సౌకర్యం కలగకుండా కూడా నడుపుతున్నాం. అదేవిధంగా నడవాలని కూడా దైవాన్ని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని నాకు కల్పించిన నెల్లూరు శాసన సభ్యులు డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశాన్ని దైవ సన్నిధిలో నాకు మరొక 2 సంవత్సరాల అవకాశాన్ని కల్పించిన వారికి కూడా నేను కృతజ్ఞతాభావంగా తెలియజేసుకుంటున్నాను.
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఈ రోజున స్వామివారిని దర్శించుకోవడం వల్ల అలాంటి శుభ పరిణామాలు చేకూరుతాయి. అసలు ఎందుకు దర్శించుకోవాలి అనేది అయితే చాలా వరకు తెలుసుకున్నాము. అయితే దీనికి సంబంధించినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రాచుర్యంలో చాలా వరకు చాలా ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి మనం చూసినట్లయితే ఉత్తర వాకిలి ఏదైతే ఉందో వైకుంఠంలో స్వామివారిని దర్శించుకోవడానికి, వారి యొక్క కష్టాలు చెప్పుకోవడానికి దేవదేవతలందరూ కూడా వెళ్ళారట. ఆ సమయంలో అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీ మహావిష్ణువు వారి కష్టాలన్నీ కూడా కడ తీర్చడం వల్ల అప్పటి నుంచి ప్రతి ముక్కోటికి అంటే ముక్కోటి దేవతలందరూ కూడా ఉత్తర ద్వార దర్శనంలో మనం వెళ్ళినప్పుడు మనకి దర్శనమిస్తారు అని చాలా కథలైతే ప్రాచుర్యంలో అయితే ఉన్నాయి. అయితే ఈ ముక్కోటి రోజు స్వామివారిని మనం అలా ఉత్తర వాకిలి నుండి దర్శనం చేసుకోవడం వల్ల మోక్ష ప్రాప్తి లభిస్తుందని, అదేవిధంగా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగాలు అన్నీ కూడా వస్తాయని చెప్పి చాలా కథనాలు అయితే ఉన్నాయి. అయితే మరిన్ని విశేషాలు ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి మాటలో తెలుసుకుందాం. ఇప్పుడైతే కె శ్రీరామ్ గారు మన ముందున్నారు, వారి మాటల్లో మరిన్ని విశేషాలు. నమస్తే అండి.
జయస్యతా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్వైవపుః ధృత శంఖచక్ర శంఖచక్ర గదాపాణే ద్వారకా నరయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతం. ఈ వైకుంఠ ఏకాదశి ధనుశుక్ల ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి నుంచి 10 రోజులు రాపత్తుత్సవం అనేటువంటిది జరుగుతుంది. ఈ రాపత్తుత్సవమును మోక్షోత్సవము అని అంటారు. ఈ 10 రోజులు కూడా స్వామి ఉత్తర ద్వారం నుంచి వేంచేస్తారు. ఈ స్వామివారి ఉత్తర ద్వారంలో వేంచేసినప్పుడు భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుంటే భక్తులకు మనోభీష్టములన్నీ కలుగుతాయని పురాణాల్లో చెప్పి ఉంది.
చూశారు కదా, ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర వాకిలి దర్శనం ఎందుకు చేసుకోవాలి, అలాగా చేసుకోవడం వల్ల ఎలాంటి శుభ పరిణామాలు చేకూరుతాయనేది ఇవాళైతే తెలుసుకున్నాం కదా. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో అయితే కలుసుకుందాం. అంతవరకు సెలవు. కెమెరామ్యాన్ మల్లీతో దినేష్.